Bigg Boss హౌస్లో అందరం ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. ఇప్పటి వరకు కావ్య కావ్య అంటూ ఎదురు చూస్తున్న వారంతా ఈ రోజు పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ వస్తే ఎలా ఉంటుంది అన్నట్లుగా మారిపోయారు. ఇప్పుడు అదే కాన్సెప్ట్తో బిగ్ బాస్ కూడా దిగిపోయారు. హౌస్ లోపలికి కాకుండా ఇలా స్టేజ్ పైకి అయితే దర్శిని వస్తాను అంటూ అగ్రిమెంట్ కుదుర్చుకుంది. అయితే మొదటగా తను రానని చెప్పినప్పటికీ కూడా ఫ్యామిలీ వీక్ తర్వాత తన మనసు మార్చుకొని ఇంకా స్టేజ్ పైకి అయితే పృథ్వీ బ్రదర్తో పాటు అడుగు పెట్టేసింది. నాగమామ సైతం పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ని చూసి పొగడ్తల వర్షం కురిపించకుండా ఉండలేకపోయారు. ఎంతో ముద్దుగా చందమామలో ఉన్న అమ్మాయిని ఎలా కొట్టేశావయ్యా అంటూ పృథ్వీని ఆకాశానికి ఎత్తేశారు. ఇక ఆ మాటలు వింటూ విష్ణు అయితే ఫేస్ కాస్త డల్గానే పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే కంటెస్టెంట్స్ అందరి కోసం పృథ్వీ చెప్తూ వచ్చేసింది. ఇక టాప్ 5లో ఎవరెవరున్నారో చెప్పాల్సి ఉంటుంది అంటూ చెప్పుకుంటూ రావడంతో పృథ్వీని నెంబర్ 1లో పెడుతూ, ఇక నిఖిల్ని నెంబర్ 2లో, ఇక అలా ఒక్కొక్కరిని అయితే పెడుతూ వచ్చేసింది. గౌతమ్ని సైతం ఆకాశానికి ఎత్తేస్తూ, గౌతమ్ నీ నుండి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత యాక్టివ్నెస్, అలానే ఈ టైమింగ్, అది నువ్వు చాలా బాగా పర్ఫామ్ చేసావు అంటూ ఆఖరికి హౌస్లోనే కాదు స్టేజ్ పైకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గౌతమ్ని ఆకాశానికి ఎత్తేస్తూ వచ్చేసారు.